హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అచ్చంపేట నియోజకవర్గంలో మరి ముఖ్యంగా మున్సిపాలిటీలో మరి నిన్న మొన్న జరిగినటువంటి స్వతంత్ర దినోత్సవం 79వ సందర్భంగా మరి జెండా ఆవిష్కరణ అయిపోయిన తర్వాత సఫాయి కార్మికులకు మున్సిపాలిటీ ఆఫీసులో అవమానం జరిగింది. స్వీట్ల పంపిణీ కార్యక్రమంలో లోపలికి ఆఫీసులకు తెచ్చుకునే సమయంలో మహిళలు పోతుంటే మరి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ సిబ్బంది గణేష్ గారు ముఖ్యంగా మీ దగ్గర స్మెల్ వస్తుంది, మీరు రావద్దు, మరి పబ్లిక్ మొత్తం పంచిన తర్వాత ఆఫీసర్లు తీసుకున్నాక మీరు తీసుకోవాలని చెప్పి అవమానించారు. ముఖ్యంగా మహిళలు కూడా కంటతడి పెట్టారు, లోనికి రావద్దు అంటే ఇంత శుభ్రం చేస్తున్నాం మేము, అరకొర జీతాలు కూడా వచ్చినా కూడా మీరు పూర్తిగా వాళ్ళ ఫ్యామిలీని కూడా కనీసం ఆ జీతాలతో సరిపెట్టుకోలేకున్నా కూడా మేము సమాజంలో సేవలు చేస్తూ మరి శుభ్రపరుస్తున్న మమ్మల్ని అవమానించినందుకు కంటతడి పెట్టినటువంటి మహిళలు కానీ ముఖ్యంగా సఫాయి కార్మికులకు మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్మికుల సంఘాలు ఉంటే వాళ్ళకి అండగా నిలవాలని చెప్పి ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. మరి కమిషనర్ గారు ముఖ్యంగా వారి పైన పెత్తనం చెల్లించాలని చెప్పి వాళ్ళ పైన కొన్ని విషయాలను కూడా ఓట్స్ వేరే విధంగా మాట్లాడుతున్నారు, పెత్తనం చెలాయించాలని. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ ఎస్ఐ గారు, సిఐ గారిని ఈ వీడియో ద్వారా కోరుతున్నా, వారిని కమిషనర్ గారు కానీ గణేష్ గారు కానీ స్టాఫ్ కానీ వారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి వారిని అవమానించినందుకు వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖను కూడా ఈ వీడియో ద్వారా కోరుతున్నా. అదే కాకుండా ఈ దేశంలోనే మున్సిపాలిటీ రాష్ట్రం దేశంలోనే ముఖ్యంగా శుభ్రంగా పరుస్తున్నారంటే కారణం కూడా సఫాయి కార్మికులని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా చాలా మంది రాజకీయ నాయకులు కూడా సఫాయి కార్మికులు చాలా గౌరవిస్తారు. అలాంటిది కొంతమంది మాత్రం అవమానిస్తారు. అవమానించిన వారికి మాత్రం హెచ్చరిస్తున్నా, ఎందుకంటే ఈ దేశం బాగుంటుంది, శుభ్రపరుస్తున్నారంటే కారణం కూడా వారే, వారిని గౌరవించాలని చెప్పి కోరుతున్నా. వారిని పైన గిట్ట పెత్తనం చెలాయించి వేరే విధంగా మాట్లాడితే మాత్రం రాజకీయ పార్టీలు కానీ మరి ప్రజా సంఘాలు కానీ ఈ కార్మికుల సంఘాలు కూడా వారికి అండగా ఉంటాయని చెప్పి ఈ వీడియో ద్వారా హెచ్చరించి కోరుతా ఉన్నా.